Hi friends, welcome to IVL Academy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ను తీసుకుని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ, అలాగే మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి తెలుగు సమాచారాన్ని కూడా ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ప్రయత్నిద్దాం. నేను చేస్తున్నటువంటి ప్రతి వీడియోను నా యొక్క వాట్సాప్ ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉన్నాను. మీరు కూడా నేను చేస్తున్నటువంటి అప్డేట్లు ఎప్పటికప్పుడు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే నాతో ఎవరైనా మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ని క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. మీకు పర్సనల్గా నేను ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క పర్సనల్ వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. ఎడిటోరియల్ వీడియోలు కూడా చేస్తూ ఉంటాను. అలాగే కాంప్రిహెన్షనల్ వీడియోస్ సివిల్ సర్వీస్ ఎగ్జామినేషన్కి, అలాగే సిజిఎల్ ఎగ్జామినేషన్ కూడా వీడియోలు చేస్తూ ఉంటాను. ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి, ముందుగా అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన అనంతరం మాట్లాడుతున్న డొనాల్డ్ ట్రంప్. కాబట్టి ఇక్కడ సబ్జెక్ట్ ఏంటంటే డొనాల్డ్ ట్రంప్. కాబట్టి డొనాల్డ్ ట్రంప్తో ఇక్కడ మొదలు పెట్టాలి. ఏం చేస్తున్నాడు అతను? మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ స్పీకింగ్. ఇది హెడ్లైన్ కాబట్టి మనం హెడ్లైన్ లాంగ్వేజ్లోనే రాస్తూ ఉండాలి. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ స్పీకింగ్. ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ స్పీకింగ్ అంటే డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న డొనాల్డ్ ట్రంప్ అంటే డొనాల్డ్ ట్రంప్ స్పీకింగ్. ఇది హెడ్లైన్ కాబట్టి మనం ఇలానే రాయాలి.
అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన అనంతరం అంటే తర్వాత అని అర్థం చేసుకోవాలి. కాబట్టి మనం ఏం రాయాలంటే after taking the oath as president of the United States అని రాయాలి. చూడాలి, ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ స్పీకింగ్ అంటే మాట్లాడుతున్న Donald Trump. After taking the oath అంటే ప్రమాణం చేసిన అనంతరం. ఆఫ్టర్ టేకింగ్ అంటే చేసిన అనంతరం. ఏం చేసిన అనంతరం? The oath అంటే ప్రమాణం చేసిన అనంతరం. As president of the United States అంటే అమెరికా అధ్యక్షుడిగా. యాజ్ అంటే ఇక్కడ గా అని చెప్పొచ్చు లేదా వలె అని కూడా చెప్పొచ్చు. కాబట్టి గమనించాలి. Donald Trump speaking after taking the oath as president of the United States, America అధ్యక్షుడి వలె అని కూడా చెప్పొచ్చు. ఇది హెడ్లైన్ కాబట్టి ఇలా చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. చూడండి, వివరాల్లోకి వెళ్తే హత్యాయత్నాలు జరిగినా దేవుడు నన్ను కాపాడాడు. ఇక్కడ ముందు ఏం రాయాలంటే రెండు రకాలుగా రాయొచ్చు. సబ్జెక్ట్ ముందు ఉంచి రాయొచ్చు, లేదా తర్వాత ప్రిపోజిషనల్ ఫ్రేజ్తో కూడా మొదలు పెట్టొచ్చు. ప్రిపోజిషనల్ ఫ్రేజ్తో ఎలా మొదలు పెట్టాలంటే even after assassination attempts comma. చూడాలి, ఈవెన్ ఆఫ్టర్ అసాసినేషన్ అటెంప్ట్స్ అంటే హత్యాయత్నాలు జరిగినప్పటికీ లేదా జరిగిన తర్వాత. ఈవెన్ ఆఫ్టర్ అంటే జరిగినప్పటికీ, జరిగిన తర్వాత. అసాసినేషన్ అటెంప్ట్స్ అంటే హత్యాయత్నాలు. చూడాలి, అసాసినేషన్ అని చెప్పాలి. చూడాలి, రాజకీయ నాయకులపై హత్యా ప్రయత్నం చేసినప్పుడు అలాంటప్పుడు ఇలాంటి పదాలను ఉపయోగిస్తూ ఉండాలి. మర్డర్ అటెంప్ట్స్ అని అనకూడదు. అసాసినేషన్ అటెంప్ట్స్ అంటే హత్యాయత్నాలు. ఈవెన్ ఆఫ్టర్ అంటే హత్యాయత్నాలు జరిగినప్పటికీ దేవుడు నన్ను కాపాడాడు. God protected me. చూడాలి, గాడ్ అంటే ఇక్కడ దేవుడు, ప్రొటెక్టెడ్ మీ అనేది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది మీ. అలా కాకుండా ముందుగానే గాడ్ ప్రొటెక్టెడ్ మీ అని రాసి తర్వాత ఈవెన్ ఆఫ్టర్ అసాసినేషన్ అటెంప్ట్స్ అని కూడా రాయొచ్చు. రెండు విధాలుగా కూడా రాయొచ్చు. ఉదాహరణకు God protected me even after assassination attempts అంటే హత్యాయత్నాలు జరిగినా దేవుడు నన్ను కాపాడాడు అని రాయాల్సి ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయడం కొంతవరకు ఈజీ, కానీ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడం అనేది కొంచెం కష్టం. కాబట్టి మీరు నిరంతరం ప్రాక్టీస్ చేస్తూ అంటే సాధన చేస్తూ ఉంటే మీరు కూడా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే అమెరికాను మళ్ళీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు.
చూడాలి, ఇక్కడ అవకాశం కల్పించారంటే ఎవరు అవకాశం కల్పించారు? గాడ్ అంటే దేవుడు అవకాశం కల్పించాడు. కాబట్టి God gave me the opportunity. చూడాలి, God gave me the opportunity. God అంటే ఇక్కడ దేవుడు, గేవ్ మీ అంటే ఇచ్చాడు లేదా కల్పించాడు. ప్రొవైడెడ్ అని కూడా అనొచ్చు. ప్రొవైడెడ్ అనడం కంటే గేవ్ మీ అనడమే ఇక్కడ ఉత్తమం. గాడ్ గేవ్ మీ ఇచ్చాడు నాకు, the opportunity అవకాశాన్ని ఇచ్చాడు. ఏం అవకాశాన్ని ఇచ్చాడు? అమెరికాను మళ్ళీ గొప్ప దేశంగా చేయడానికి. To make America great again. చూడాలి, టు మేక్ అమెరికా గ్రేట్ అంటే అమెరికాను గొప్పగా చేయాలని. మేక్ అమెరికా గ్రేట్ అంటే అమెరికాను గొప్పగా చేయడానికి, అగైన్ మళ్ళీ, అమెరికాను మళ్ళీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు. God gave me the opportunity to make America great again. చూడాలి, మీరు జాగ్రత్తగా గమనించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. కానీ మీరు మాత్రం ఇంగ్లీష్ని అసలు వదలొద్దు. ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్లను చిత్తు చేస్తాం. కాబట్టి మనం ఏం రాయాలంటే ఇక్కడ we will overcome the challenges that America faces. చూడాలి, ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్ళు చిత్తు చేస్తాం. We will overcome అంటే మేము అధిగమిస్తాము. ఇక్కడ ఏమనుంది? చిత్తు చేస్తాం అంటే కొన్ని పదాలు మనం రాసుకోవచ్చు. దీని బదులు ఏమేం పదాలు రాసుకోవాలంటే ఇక్కడ మనం డిఫీట్ the challenges అనొచ్చు, అంటే చిత్తు చేస్తాం. లేదా ఇంకొక పదం కూడా చెప్పొచ్చు, కాన్క్వెర్ అని కూడా చెప్పొచ్చు, అంటే జయించడం. ఏం జయిస్తారు? Challenges. We will overcome the challenges, we will defeat the challenges, we will conquer the challenges అని చెప్పొచ్చు. అంటే చిత్తు చేస్తాం సందర్భాన్ని బట్టి. ఓవర్కమ్ అంటే సాధారణంగా అధిగమిస్తాము. డిఫీట్ అంటే ఇక్కడ చిత్తు చేయడం అనే అర్థం చేసుకోవాలి. కాంక్వెర్ అంటే జయిస్తాము. ఛాలెంజెస్ సవాళ్లను జయిస్తాము. That America faces, ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏవైతే అమెరికా ఎదుర్కొంటుందో అవే ఆ సవాళ్ళను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ దట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. అమెరికా ఫేసెస్ అంటే అమెరికా ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లను మేము చిత్తు చేస్తాం. ఇక అమెరికాకు ఎదురవుతున్న, కాబట్టి జాగ్రత్తగా గమనించండి. We will overcome the challenges that America faces, we will defeat the challenges that America faces, we will conquer the challenges that America faces అని కూడా రాయొచ్చు. అంటే మీ సందర్భాన్ని బట్టి మీరు రాయాల్సిన అవసరం ఉంటుంది.
సగర్వమైన సుసంపన్నమైన స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. ఎవరి ప్రాధాన్యం? ఇక్కడ ఎవరు చెప్తున్నారంటే ట్రంప్ చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తగా గమనించాలి. నా ప్రాధాన్యం అని చెప్పారు కాబట్టి దాన్ని సబ్జెక్ట్గా తీసుకోవచ్చు. My priority is to build a proud, prosperous and free country. చూడాలి, my priority అంటే నా యొక్క ప్రాధాన్యత. చూడాలి, నా ప్రాధాన్యం అని అతను చెప్పారు. ఈస్ ఏంటంటే టు బిల్డ్ అంటే నిర్మించడం, అంటే తీర్చిదిద్దడం అని చెప్పొచ్చు. ఏంటి? ఏ ప్రౌడ్ అంటే సగర్వమైనటువంటి, అలాగే ప్రాస్పరస్ అంటే సుసంపన్నమైనటువంటి. చూడాలి, ఇలాంటి పదాలు మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ మరియు ఫ్రీ కంట్రీ స్వేచ్ఛాయుత దేశాన్ని, సగర్వమైన సుసంపన్నమైన స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. My priority is to build a proud, prosperous and free country. కాబట్టి ఇలా అర్థం చేసుకోవాలి. ఇక్కడ తీర్చిదిద్దడం అంటే టు బిల్డ్ అంటే నిర్మించడం అని చెప్పొచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా ఫస్ట్ అనేది నినాదం. One word, America first is the slogan. చూడాలి, ఒక్క మాటలో చెప్పాలంటే in one word America first అనేది నినాదం. America first is the slogan. Slogan అంటే నినాదం. చూడాలి, ఒకసారి తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మొదటి నుంచి చెప్పుకుందాం. అమెరికా అధ్యక్షుడిగా ప్రమాణం చేసిన అనంతరం మాట్లాడుతున్న Donald Trump. Donald Trump speaking after taking the oath as President of the United States. హత్యాయత్నాలు జరిగినా దేవుడు నన్ను కాపాడాడు. Even after assassination attempts God protected me. అమెరికాను మళ్ళీ గొప్ప దేశంగా చేయడానికి అవకాశం కల్పించాడు. God gave me the opportunity to make America great again. ఇక అమెరికాకు ఎదురవుతున్న సవాళ్లను చిత్తు చేస్తాం. We will overcome or we will defeat or we will conquer the challenges that America faces. సగర్వమైన సుసంపన్నమైన స్వేచ్ఛాయుత దేశాన్ని తీర్చిదిద్దడమే నా ప్రాధాన్యం. My priority is to build a proud, prosperous and free country. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికా ఫస్ట్ అనేది నినాదం. In one word, America first is the slogan. అలాగే చూడాలి, అక్రమ వలసదారులు ఇక ఇంటికి. అంటే అక్రమ వలసదారులు అనేది ఇక్కడ సబ్జెక్ట్ కాబట్టి మనం ఎలా రాయాలంటే ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అని రాయాల్సి ఉంటుంది.
ఇక ఇంటికి అంటే వారు ఇంటికి వెళ్ళాల్సిందే. Illegal immigrants will now be sent back home. చూడాలి, ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే అక్రమ వలసదారు. Will now be sent back home. Now అంటే ఇప్పుడు, will be sent అంటే ఇంటికి పంపబడతారు లేదా ఇంటికి పంపిస్తారు. ఎవరు పంపిస్తారో మనకు అనవసరం కాబట్టి ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది, అలాగే సింపుల్ ఫ్యూచర్లో ఉంది. భవిష్యత్తులో వీళ్ళను ఇంటికి పంపిస్తారు, ఎవరు పంపిస్తారో మనకు అనవసరం. బ్యాక్ అంటే తిరిగి, ఎక్కడికి? హోమ్, తిరిగి ఇంటికే పంపిస్తారు. ఎవరిని? ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ అంటే అక్రమ వలసదారులు ఇక ఇంటికి, అంటే అక్రమ వలసదారులను ఇక ఇంటికి పంపిస్తారనే ఉద్దేశంలో అర్థం చేసుకోవాలి. ఇది హెడ్డింగ్ కాబట్టి సింపుల్గా ఇవ్వడం జరిగింది. మనం ఇలా అర్థం చేసుకోవాలి, illegal immigrants will now be sent back home. అలాగే మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తా. నివారిస్తా అంటే ఇక్కడ ఎవరు? అతను. ఇక్కడ నువ్వు అని రాసుకోవచ్చు. మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తాను కాబట్టి I will prevent the third world war. చూడాలి, I will prevent అంటే నేను నివారిస్తాను. ప్రివెంట్ అంటే నివారించడం. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. I will prevent నేను నివారిస్తాను. The third world war అంటే మూడో ప్రపంచ యుద్ధాన్ని నివారిస్తాను. ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తా. I will resolve every crisis. I will resolve అంటే నేను పరిష్కరిస్తాను. ఎవ్రీ ప్రతి, క్రైసిస్ అంటే సంక్షోభం. నేను ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తా. I will resolve అంటే పరిష్కరిస్తాను. ఎవ్రీ క్రైసిస్ ప్రతి సంక్షోభాన్ని పరిష్కరిస్తాను. చరిత్రలో నిలిచిపోయే వేగంతో పనిచేస్తా. I will work at a pace that will be remembered in history. చూడాలి, I will work నేను పని చేస్తాను. ఇది సింపుల్ ఫ్యూచర్లో ఉంది. ఎట్ ఏ పేస్ అంటే వేగంతో, నేను వేగంతో పనిచేస్తాను. ఎలాంటి వేగంతోని? That will be remembered in history. ఇక్కడ దట్ అనేది రిలేటివ్ ప్రొనౌన్. ఏదైతే చరిత్రలో నిలిచిపోతుందో లేదా చరిత్ర గుర్తుపెట్టుకుంటుందో ఆ వేగంతో నేను పని చేస్తానని ఇక్కడ ఇతను చెప్పడం జరిగింది. I will work at a pace that will be remembered in history. చరిత్రలో గుర్తుండిపోతుంది లేదా నిలిచిపోతుందని కూడా చెప్పొచ్చు. That will be remembered in history. చరిత్రలో నిలిచిపోయే లేదా చరిత్రలో గుర్తుండిపోయే వేగంతో నేను పని చేస్తానని అతను చెప్పడం జరిగింది. బైడెన్ నిర్ణయాలేవి అమలు కానివ్వను. Trump. I will not allow Biden's decisions to be implemented, said Trump. I will not allow అంటే నేను అనుమతించను.
Biden's decision. Biden's decisions అంటే బైడెన్ యొక్క నిర్ణయాలు. ఇక్కడ అపాస్ట్రఫీ ఉంది కాబట్టి బైడెన్ యొక్క నిర్ణయాలు. టు బి ఇంప్లిమెంటెడ్ అంటే అతను నిర్ణయాలు అమలయ్యేలా నేను అంగీకరించను. I will not allow Biden's decisions to be implemented. Said అన్నారు. ఎవరు? ట్రంప్. ట్రంప్ అన్నారు. ఇలా మీరు ఒక్కొక్క వాక్యాన్ని చదువుతూ అర్థం చేసుకుంటూ ప్రతి పదాన్ని మీరు తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయడానికి ప్రయత్నించండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.